Hi friends, welcome back to Amazing World channel. ఇప్పుడు నార్మల్ బ్లౌజ్ని ఎలా కటింగ్ చేసుకోవచ్చో మీకు చూపిస్తున్నాను. అంచు భాగాలు రెండు కూడా డబుల్ ఫోల్డ్ చేసుకొని మనం ఈ విధంగా వేసుకోవాలి బ్లౌజ్ అయితే. సైడ్ ఎడ్జెస్లో మనకి క్రాస్లు అవి ఉంటాయి కాబట్టి క్రాస్ కొంచెం కట్ చేసుకోండి. మనం ఏ సైజ్ అయినా సరే ఓల్డ్ బ్లౌజ్ ఉంటే సరిపోతుంది, ఈజీగా కట్ చేసుకోవచ్చు. కింద మనం బ్లౌజ్కి ఎప్పుడు కూడా కింద నడుం దగ్గర ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ లూజ్ బ్యాక్ పార్ట్తోనే మొత్తం ఫుల్ బ్లౌజ్ కటింగ్ చేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్ మిడిల్ ఫోల్డింగ్ చేసుకుని డాట్స్ కోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. మీకు ఖర్చు ఎక్స్ట్రా లేనట్లయితే టూ ఇంచెస్ ఖర్చు ఉండే విధంగా చూసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్ పొడవు షోల్డర్ మిడిల్ నుంచి కింద మిడిల్ పార్ట్కి ఫోల్డ్ చేసుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లు మనం చుట్టూరు ఒక బాక్స్లో అయితే డ్రా చేసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ప్రతిదీ కూడా నోటిఫికేషన్ వస్తుంది, నేను చేసే ప్రతి వీడియోస్ కూడా. ఇప్పుడు చంక భాగానికి పొడవు తీసుకోవాలి నడుం దగ్గర నుంచి. నేను చెప్పే ప్రతి టిప్స్ మీరు ఫాలో అయినట్లయితే చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు, టైలరింగ్ రాని వాళ్ళు కూడా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని మిడిల్ ఫోల్డింగ్ చేసుకోండి ఈ విధంగా. మీకు షోల్డర్ జారిపోకుండా ఉండాలంటే టిప్స్ అయితే చూపిస్తాను. ఇప్పుడు మీకు చాలామంది అక్కడ డౌట్స్ అడుగుతున్నారు కదండి, మీరు స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు చాలా ఈజీగా అయితే అర్థమవుతుంది. లూజ్ లేకుండా మెయిన్ బ్లౌజ్ అంతా కూడా ఒకసారి సర్దుకొని మార్కింగ్ చేసుకోవాలి. మీకు డీప్ ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటే డీప్ ఎక్కువ పెట్టుకోవచ్చు, లేదా నార్మల్గా చిన్న నెక్ కావాలనుకునే వారు చిన్నగా పైకి పెట్టుకోండి. డీప్ ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఎక్స్ట్రా పాయింట్స్ ఎక్స్ట్రా తీసుకోవాలి. షోల్డర్స్ అనేవి స్టిఫ్గా పెట్టుకోండి. ముందు షోల్డర్ వెడల్పు లూజ్ని బట్టి ఒక మార్కింగ్ చేసుకోవాలి ఖర్చుతోనే. అలాగే నెక్ రౌండ్ బట్టి రౌండ్ మార్కింగ్ చేసేస్తున్నాను. మీకు లేదు అనుకున్నట్లయితే నార్మల్గా మార్కింగ్ చేసుకోండి, ఒక పాయింట్స్ ఎక్స్ట్రా బయటకి ఈ విధంగా ఖర్చు దగ్గర. మనకి బ్లౌజ్ లూజ్ని బట్టి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చంక భాగం ఎక్కడైతే ఉందో లోతు అనేది కరెక్ట్గా చూసుకొని ఈ పైనుంచి డ్రా చేసుకోవచ్చు, లేదా లోపల ఖర్చుతో అయినా తీసుకొని మెజర్మెంట్ మార్కింగ్ చేసుకోవచ్చు. షోల్డర్ నుంచి స్ట్రైట్గా తీసుకొని చంక భాగంలో ఒక one and half inch marking చేసుకొని రౌండ్ చేసుకోవాలి షోల్డర్ దగ్గర.
ఇప్పుడు నెక్ చుట్టూరు కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు క్లాత్ ఎటు జరపకుండా ఈక్వల్గా చూసుకుంటూ కట్ చేసుకోండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే అటు ఇటు ఫోల్డ్ అవడం వల్ల మనకి క్లాత్ అనేది జరిగిపోతుంటుంది కాబట్టి కరెక్ట్గా రావాలి అనుకున్నట్లయితే మనం ఈక్వల్గా చూసుకుంటూ కట్ చేసుకోవాలి. మీకు ఫ్రంట్ పార్ట్లో ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలియచేయండి. మీకు ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఎక్కడ లోతు తీసుకోవాలి, ఎందుకు తీసుకోవాలి ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ కటింగ్లో ఇప్పుడు బ్యాక్ పార్ట్కి నడుము పైకి ఎత్తుకుని ఉండాలంటే బెల్ట్ జాయింట్ చేయాలి. అది జాయింట్ చేసే దగ్గర కొంచెం కట్ చేశాను. ఇప్పుడు షోల్డర్ మిడిల్ నుంచి కిందకి ఫోల్డింగ్ చేసుకొని డాట్స్ అయితే ఈ విధంగా వేసుకోవాలి. మనకి బ్లౌజ్ డాట్స్ ఎంతైతే పొడవు ఉన్నాయో పొడవుని బట్టి ఈ విధంగా వేసుకోండి. టూ సైడ్స్కి కూడా డాట్స్ని ఈ విధంగానే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇదే బ్యాక్ పార్ట్తో మన ఫ్రంట్ పార్ట్ మెజర్మెంట్ తీసుకోవాలి. అది కూడా ఒక టూ ఇంచెస్ కింద ఫోల్డింగ్ చేసుకోవాలి. మన ఫ్రంట్ పార్ట్ పొడవుని బట్టి ఫోల్డ్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా క్రాస్గా వేసుకొని మనకి హ్యాండ్స్కి అది క్లాత్ సరిపోతుందో చెక్ చేసుకోండి ముందే. మీరు ఒక టూ ఇంచెస్ ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ ఉక్సులు పట్టీని ఉపయోగించుకొని మెజర్మెంట్ అయితే తీసుకోవాలి. మీరు తాళపట్టితో తీసుకోవచ్చు కదా అనుకొని కట్ చేసుకోకండి, ఎందుకంటే మీకు తాళపట్టి అనేది ఎక్స్ట్రా పట్టి వస్తుంది, మెడ కూడా పెద్దదైపోతుంది. కాబట్టి ఈ విధంగా ఉక్సులు పట్టీని ఉపయోగించుకొని షోల్డర్ మిడిల్ నుంచి కింద మిడిల్ డాట్కి సాగకుండా కరెక్ట్గా ఈ విధంగా చెక్ చేసుకోవాలి. మనకి ఇది కరెక్ట్గా సరిపోతుంది కాబట్టి చుట్టూరు మార్కింగ్ అయితే ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో నెక్ పార్ట్ అనేది పైకి ఉంటుంది కాబట్టి చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే నెక్ నెక్ దగ్గర డీప్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒకసారి చూసుకొని కట్ చేసుకోండి. ఓపెన్ సైడ్ నెక్ పార్ట్ అనేది పైకి డ్రా చేసుకోవాలి. ఇప్పుడు లోతు తీసే దగ్గర ఒక మార్కింగ్, స్టిచ్చింగ్ పాయింట్లో ఒక మార్కింగ్ చేసుకోండి. మనం కటింగ్లోనే ప్రతిదీ మార్కింగ్ చేయడం వల్ల స్టిచ్ చేసేటప్పుడు మీకు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మెడపట్టి దగ్గర కరెక్ట్గా ఈ విధంగా వేసుకోవాలి. మనకి మెడ ఎంత అవుతుందో కరెక్ట్గా ఈ విధంగా తెలుస్తుంది. ఈ విధంగా వేసుకోండి. ఇప్పుడు ఖర్చు కోసం పాయింట్ ఎక్స్ట్రా వదులుకొని మార్కింగ్ చేసుకోవచ్చు. లేదా నెక్ చుట్టూరు కూడా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఉక్సులు పట్టి దగ్గర మిడిల్ నుంచి కింద ఖర్చు కోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు లోత్ అనేది ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. షోల్డర్ మిడిల్ నుంచి కింద మిడిల్ చూసుకొని నడుం దగ్గరకు వచ్చేసరికి కొంచెం లోతు భాగాన్ని పైకి డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చుట్టూరు కూడా ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవాలి.
మీరు కట్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా ఈక్వల్గా చూసుకుంటూ కట్ చేసుకోండి. మీరు ఎక్కువ తక్కువ కట్ చేసినా మీకు బ్లౌజ్ అనేది టైట్ అయిపోతుంది, కాబట్టి చూసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మీకు లోత్ అనేది ఎక్కడ తీసుకోవాలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఈజీగా అయితే అర్థమవుతుంది. మీరు ఎలా కటింగ్ చేస్తారనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ సెక్షన్ తెలియజేయండి కింద. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మనం మార్కింగ్ చేసిన దగ్గర మనం ముందు మార్కింగ్ చేసిన దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకోండి. స్టిచ్చింగ్ పాయింట్ నుంచి సన్నగా కట్ చేసుకోవాలి. పైకి వెళ్ళేసరికి కూడా సన్నగానే తీసుకోవాలి. మనకు ఫోల్డింగ్స్ రాకుండా ఉండాలంటే ఫ్రంట్ పార్ట్ మాత్రమే ఈ విధంగా డ్రా చేసుకోండి. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. మనం కింద బ్యాక్ పార్ట్కి ఎప్పుడు కూడా కింద బెల్ట్ అనేది వేసుకోవాలి. ఒక టూ ఇంచెస్ వెడల్పు తీసుకోండి, కింద అంచు ఉంది కాబట్టి. అంచు ఉండడం వల్ల ఒక సైడ్ కుచ్చు కుట్టుకో అవసరం లేదు, కింద మనకి ఈక్వల్గా నీట్గా స్టిచ్ చేసుకోవచ్చు. ఉక్సులు పట్టిని ఉపయోగించుకొని షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఓపెన్ సైడ్ కింద కూడా ఖర్చు కోసం పాయింట్ ఎక్స్ట్రా వదులుకోండి. అలాగే లూజుని బట్టి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి లోతు తీసుకుంటూ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు లోతు అనేది కరెక్ట్గా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. మన షేప్ బెల్ట్కి క్లాత్ ఎక్కువ ఉన్నట్లయితే ఇంకొక రెండు తీసుకోండి. ముందు ఒక్కొక్కటే కట్ చేసుకోవాలి. మనకి ఏ కలర్ అయినా ప్రాబ్లం లేదు, వెనకాల వేసుకోవడానికి క్లాత్ని కట్ చేసుకోండి, వేరే క్లాత్ని. ఇప్పుడు ఎక్స్ట్రా అంతా కూడా ఈక్వల్గా చూసుకుంటూ కట్ చేసుకోవాలి. మనకి ఓపెన్ సైడ్ అలాగే నడుం భాగం వైపు ఈక్వల్గా అయితే ఉండదు. ఓపెన్ సైడ్ ఎప్పుడు కూడా త్రీ అండ్ హాఫ్ ఇంచ్ కూడా ఉంటుంది. నడుం భాగం అయితే టూ టూ అండ్ హాఫ్ ఉంటుంది. అది చూసుకొని కట్ చేసుకోండి. మెడపట్టి కట్ చేసుకోవాలి. క్రాస్ కటింగ్ ఎప్పుడు కూడా క్రాస్గానే కట్ చేసుకోవాలి. మెడపట్టి కోసం ఒక వన్ ఇంచ్ వెడల్పు ఉంటే సరిపోతుంది. మనకి చిన్న చిన్న పీసెస్ అయితే త్రీ ఫోర్ ఫైవ్ తీసుకోండి. ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ ఉంటుంది కాబట్టి ఒకటే క్లాత్ ఉన్నట్టయితే పెద్ద ఒకటే తీసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎలా ఉంది, నచ్చిందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో అయితే కింద కామెంట్ చేయండి. మీరు ఎలా కటింగ్ చేస్తారనేది. ఈ వీడియో కోసం లైక్ అయితే చేయండి. Thanks for watching.